విద్యార్థులలో పరిశీలనా శక్తి పెంపొందించుటకు, తమ పరిసరాలలో గల వివిధ రకాల పువ్వులను గుర్తించుటకు, సువాసన గల పువ్వులు, సువాసన లేని పువ్వులను వర్గీకరించుటకు ఈ కృత్యం ఉపయోగపడుతుంది. పేర్లను గుర్తించడం అంటే పువ్వుల పేర్లు, అలాగే తమ పరిసరాలలో ఉన్న పువ్వులను గుర్తించి మాట్లాడగలగటం, పువ్వులను చార్టులోని చిత్రాలతో పోల్చుకోగలగటం, పువ్వులను గురించి సొంత మాటల్లో చెప్పగలగటం, ఇవి లక్ష్యంగా ఇక్కడ బొమ్మలో చూపిన విధంగా ఒక వరుసలో అంకెలు వేసి రెండో వరుసలో వివిధ పువ్వుల చిత్రాలు గీయాలి లేదా అంటించాలి. మూడో వరుసలో వాటి పేర్లు వ్రాసి చిన్న చార్టు ముక్కతో కనిపించకుండా ముయ్యాలి. విద్యార్థి పువ్వును గుర్తించి దాని పేరు చెప్పినప్పుడు అది సరైనదో కాదో అట్ట ముక్కను తలుపులా తెరిస్తే పువ్వు పేరు కనిపిస్తుంది. ఇది వేస విరామంగా చాలా బాగుంటుంది. రకరకాల పువ్వులను చూచి ఆనందిస్తారు పిల్లలు. వివిధ రకాల పువ్వుల పేర్లు చెప్పగలుగుతారు. పువ్వులలో వాసన కలిగిన పువ్వులను, వాసన లేని పువ్వులను వర్గీకరించగలుగుతారు. పువ్వుల గురించి ఆలోచిస్తారు, సొంతంగా మాట్లాడగలుగుతారు. వాళ్ళకి వివిధ పువ్వుల పేర్లను గుర్తించమని సూచించాలి. పువ్వులు చూచి వాటి పేర్లు చెప్పి పక్కనున్న బాక్సులోని పేర్లతో సరిపోల్చమనాలి. అదేవిధంగా పువ్వుల బొమ్మ గీసి రంగులు వెయ్యమనాలి. నీకు నచ్చిన పువ్వు గురించి సొంతంగా నాలుగు మాటలు చెప్పు అని అడగాలి. అలాగే నచ్చిన పువ్వు బొమ్మ గీసి రంగు వేయమని చెప్పాలి. ఈ విధంగా పిల్లల్లో పరిశీలన సామర్థ్యం, ఆలోచన శక్తి, అవగాహన చేసుకోవటం, మాట్లాడగలగటం మొదలైనవన్నీ కూడా పెంపొందించవచ్చు. ఎంతసేపు చదువు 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 అని గోల చేసే కంటే ఈ విధంగా వాళ్ళకి మైండ్లో ఇంట్రడ్యూస్ చేస్తే చాలా బాగుంటుంది.